హాయ్ అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ wishing you a happy new year. Twenty four twenty twenty four ఎలా ఉన్నా సరే కానీ అయిపోయిన దాన్ని మార్చలేము కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా మీకు ఈ లక్ బాగా కలిసి వచ్చి మీరు అనుకున్నవన్నీ అయ్యి మీ లైఫ్ అనేది సక్సెస్ అవ్వాలి, మీరు అనుకున్న పనులు అనేది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే, అందులో సక్సెస్ అవ్వాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిందే హార్డ్ వర్క్, తర్వాత ఇంకా లక్ మ్యాటర్స్. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం మనం అనుకున్న దానికి మంచిగా హార్డ్ వర్క్ చేసి మీరు అనుకున్నవన్నీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కూడా ఇప్పుడు త్రీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మన ఛానల్ కూడా టెన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోవాలని చాలా గట్టిగా కోరుకుంటున్నా. యూట్యూబ్ బాగా సక్సెస్ అయ్యి మంచి మంచి వీడియోస్ చేసి నాకు మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది కదా, ఏంటి మంచి పేరు వచ్చి అలా నీకు యూట్యూబ్ సక్సెస్ అయిపోవాలని అంటే, నేను యూట్యూబ్ చేస్తున్నది నా నాకు చాలా ఇష్టం యూట్యూబ్ చేయడం. సో ఇందులో సక్సెస్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మనం థర్టీ ఫస్ట్ నైట్ డిన్నర్కి అయితే నాకు ఎంతో ఇష్టమైన దమ్ బిర్యానీ బయట నుండి అయితే తెచ్చుకుందాం అన్నారు మా హస్బెండ్, కానీ నాకు అస్సలు బయట బిర్యానీ అస్సలు నచ్చదు, నేను ఎక్కువ తినలేను కూడా. అదే ఇంట్లో చేసుకున్నది అయితే డబరాలు డబరాలు తింటాం కానీ బయట కొనుక్కున్నది అంతగా నచ్చదు. అలాగే కొంచెం పన్నీర్ అయితే ఉంటే పన్నీర్ టిక్కా కూడా చేస్తున్నాను. థర్టీ ఫస్ట్ డిసెంబర్ అయితే నైట్ డిన్నర్ అయితే మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఎమ్మి ఎమ్మి దమ్ బిర్యానీ అసలు చాలా బాగా అంటే చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా కూడా ఉంది. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు అయితే నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత ఫేవరెట్ నాకు బిర్యానీ. ఎవరికైనా బయట బిర్యానీ పలానా రెస్టారెంట్లో ఇష్టం, ఆ రెస్టారెంట్లో ఇష్టం అంటారు, కానీ నాకు మాత్రం ఇంట్లో చేసిందే ఫేవరెట్. అలాగే మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన సాడ్ మూమెంట్ అలాగే బెస్ట్ మూమెంట్ని కూడా నాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని గంటని టింగ్ని కొట్టండి.
హాయ్ అందరికీ, అందరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మేమైతే మా ఇంట్లో మంచి ఫుడ్తో అయితే ఈ న్యూ ఇయర్ నైట్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేను ఈ న్యూ ఇయర్కి ఏమేమి వండానో మీ అందరు చూ చూపిస్తాను రండి. వేడి వేడి దమ్ బిర్యానీ చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది.
లెగ్ పీస్, అలాగే పన్నీర్ టిక్కా అయితే చేశాను. కొంచెం పన్నీర్ ఉంటే దాన్ని అయితే టిక్కా చేశాను. అలాగే డెజర్ట్తో కంప్లీట్ చేయాలి కదా, సో ఆల్రెడీ మీరు జున్ను వీడియో అయితే చూసేసి ఉంటారు. ఇది తిన్నాక జున్ను అయితే తింటాము. తర్వాత కూల్ డ్రింక్ లేకపోతే ఎలాగా, స్ప్రైట్ తాగి మా డిన్నర్ అనేది కంప్లీట్ చేస్తాము. మీరేమేం స్పెషల్స్ చేసుకున్నారు డిన్నర్కి మాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసారు. ప్లీజ్ నా ముగ్గుకు వీడియో తీయకు. నా సబ్స్క్రైబర్స్ అందరూ అన్సబ్స్క్రైబ్ చేశాను నాకు ఇప్పటికే సబ్స్క్రైబర్ పెరగట్లేదు, గోల్ చేస్తున్నాను. ప్లీజ్ తీయకు ప్లీజ్. ఇప్పుడు బాగుంది కదా.
ఢీ సినిమాలో ఢీ సినిమాలోనా?
మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నేను ఇందాక వేసిన ముగ్గు చూసి ప్లీజ్ అన్సబ్స్క్రైబ్ అయితే అస్సలు చెయ్యొద్దు. నాకు అసలు ముగ్గులు వేయడానికి అయితే అస్సలకే రాదు. ఏదో కలర్స్ అయితే చేసినా కదా, ముందు రోజు వీడియో పెట్టాను కదా, సో ఆ కలర్స్ అనేవి ఫిల్ చేస్తూ ఉన్నాయి కదా అని చెప్పి ముగ్గు అయితే అలా వేసేసాను. తర్వాత తినేసి ముగ్గు అయితే వేసుకొని మేమైతే ట్యాంక్ బండ్కి అయితే వచ్చాము. అసలు హైదరాబాద్ మొత్తం ట్యాంక్ బండ్ దగ్గరే ఉంది అన్నట్టు ఖాళీ లేదు. చూసారు, ఫుల్ ట్రాఫిక్, సౌండ్లు, పోలీసులు అయితే మామూలుగా లేరు. మినిమం ఒక మేము ఆ వన్ యూటర్న్ తీసుకోవడానికి మాకు ఒక గంట పైనే పట్టింది. చూస్తున్నారు కదా, ఫుల్ రష్, లైట్స్ కూడా అసలు ఆఫ్ చేస్తారు ఫుల్గా. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు న్యూ ఇయర్ టైం.
ఏమి వచ్చేసి
ఒకటి కావాలా, రెండు కావాలా?
ట్యాంక్ బండ్ చూసారు కదా, ఎంత అందంగా ఎంత బాగుందో. ఈ బెలూన్స్ అయితే పట్టుకొని చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ అలా బుద్ధుడి విగ్రహం చూస్తూ అక్కడ చూసారా రిఫ్లెక్షన్ అనేది వాటర్లో డబల్గా కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మేము ఇంటికి వస్తున్న దారిలో చూసారు కదా, ఫుల్ ఖుషి అవుతున్నారు అందరూ, డీజే పెట్టి డ్యాన్స్లే డ్యాన్స్లు. అది చూస్తే నాకు కూడా డ్యాన్స్ అయితే వేయాలనిపించింది కదా, నాకు డ్యాన్స్ రాదని ఆగిపోయాను. జస్ట్ జోక్ చేస్తున్నా.
హలో.
Happy new year.
New year celebrations అయితే కంప్లీట్ అయిపోయాయి. రిటర్న్ అయితే అయిపో అయిపోతున్నాము అనుకునే టైంలో చూసారు కదా, అస్సలు బళ్ళు కదలట్లేదు. ఫుల్ అరుపులు కేకలు పెడితే మీరు ఇంకా మీ చెవులో నుండి రక్తాలు వచ్చేస్తాయి, అంత ఘనం అరుస్తున్నారు. సో అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ నేను ట్యాంక్ బండ్ రోడ్లో న్యూ ఇయర్ అనేది. నేను మ్యారేజ్ కాకముందు న్యూ ఇయర్ అంటే ఇంట్లో ముగ్గేసుకున్నామా, కేక్ కటింగ్ చేసుకున్నామా, పడుకున్నామా. ఒక్కొక్క రోజు అయితే కేక్ కటింగ్ ఉండదు, మిడ్ నైట్ లెగిసేది కూడా లెగిసేది కూడా ఉండదు. కానీ మా హస్బెండ్ అయితే నన్ను సరదాగా బయటకు తీసుకొచ్చారు. చాలా మంచిగా అనిపించింది. హ్యాపీ. Thanks for watching.